తీసేమ్మా. వాళ్ళు పట్టుకోరు.
ఎవరైనా లైసెన్స్ లేకుండా వెళ్ళకూడదు. మీరు మరి చదువుకొని ఉపయోగం ఉంది. ప్లాస్టిక్ నిషేధం అమ్మా, గుడ్డ సంచులే వాడాలి.
అంతా గుడ్డ సంచులే వాడాలండి, ప్లాస్టిక్ సంచులు నిషేధం.
అమ్మాయి నీకుందా లైసెన్స్?
మన ఎమ్మెల్యే గారు అరవింద బాబు గారు
లైసెన్స్ లేని వాళ్ళు పక్కన వెళ్ళకూడదు.
గుడ్డ సంచులు పంపిణీ చేస్తున్నారండి. కాబట్టి మనంతా ప్లాస్టిక్ సంచుల్ని వాడద్దు, గుడ్డ సంచుల్ని వాడాలి.
నేనే కదా ప్లాస్టిక్ మాత్రం మీరు స్టూడెంట్స్ మీరందరూ నిషేధించారు. లైసెన్స్ తీసుకోండి, లేకపోతే పోకూడదు.
ప్లాస్టిక్ సంచులు వద్దు, అంతా గుడ్డ సంచులు వాడాలండి. మనం మార్కెట్కి వెళ్తున్నా ఎక్కడ వెళ్తున్నా సరే మన గుడ్డ
లైసెన్స్ లేకుండా వెళ్ళకూడదు. సోదరులందరికీ స్వచ్ఛాంధ్ర శుభాకాంక్షలు. అక్టోబర్ 2 నుంచి మరి జాతిపిత గాంధీ గారి సాక్షిగా మరి భారతదేశం మొత్తం కూడా ప్లాస్టిక్ నిషేధం జరుగుతుంది. ఎక్కడ కూడా వ్యాపారస్తులు కానీ, షాపుల్లో కానీ, కిరాణా కొట్టుల్లో కానీ ప్లాస్టిక్ బ్యాగులు, ప్లాస్టిక్ గ్లాసులు కానీ, ప్లాస్టిక్ ప్లేట్లు కానీ వాడటానికి వీల్లేదు. ఏదైనా హోటల్స్లో కానీ, విందులు వినోదాల్లో కానీ స్టీల్ ప్లేట్లు కానీ, పింగాణి ప్లేట్లు, స్టీల్ గ్లాసులే వాడాలి. ప్లాస్టిక్ బ్యాగులు నిషేధించి గుడ్డ సంచులు వాడదాం. ఎందుకంటే పర్యావరణాన్ని రక్షించుకోవాలంటే మనం అందరం కూడా ఈ ప్లాస్టిక్ బ్యాగులు, ప్లాస్టిక్ గ్లాసులు ఇవన్నీ కూడా వ్యర్థ పదార్థాలని కాలువల్లో వేయటం జరుగుతుంది. కాలువల వల్ల మరి పర్యావరణ కాలుష్యం దెబ్బతింటుంది. కాబట్టి మనం అందరం కూడా పర్యావరణం దెబ్బతింటుంది. అదేవిధంగా కాలుష్యాన్ని నివారించుకోవడానికి మనం అందరం కూడా రేపు రాబోయే కాలంలో అక్టోబర్ 2 నుంచి ప్లాస్టిక్ బ్యాగులు, గ్లాసులు ఇవన్నీ కూడా నిషేధం జరుగుతుంది. ఏదైతే నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ను అమలు చేస్తున్నారో, ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛాంధ్రను అమలు చేస్తున్నారో, ఏదైతే పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి ఈ ముగ్గురు కూడా కలిసి ఈ ప్లాస్టిక్ నిషేధం కార్యక్రమాన్ని చేపట్టారో దీన్ని మనందరం కూడా అమలు చేయాలి. మరి ఇక్కడ చూస్తే లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, అదేవిధంగా వ్యాపారస్తులు ఉన్నారు. మరి law and order police department కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి మున్సిపల్ అధికారులు ఉన్నారు. మరి కలెక్టర్ గారి ఆదేశాలతోటి మేమందరం కూడా దీన్ని అమలు పరుస్తున్నాము. మరి ఎమ్మెల్యేగా నర్సరావుపేటలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మరి నెలకి ఒక రోజు అమలు చేస్తుంటే మేమందరం కూడా ఉమ్మడి కుటుంబ నాయకులు, కార్యకర్తలు, మహిళలందరం కూడా ప్రతిరోజు స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని అమలు పరుస్తున్నాం. కాబట్టి మరి గాంధీ గారి సాక్షిగా అక్టోబర్ 2 నుంచి పూర్తిగా ప్లాస్టిక్ నిషేధం జరుగుద్ది. ఎవరైనా ప్లాస్టిక్ కనుక అమ్ముతుంటే మాత్రం వారి మీద కఠిన చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం. అదేవిధంగా ప్లాస్టిక్ వద్దు, గుడ్డ సంచులే వాడదామని చెప్పి ఇవాళ మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు, రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు, అదేవిధంగా రిటైర్డ్ ఎస్ఐ కాసిం గారు, మరి మున్సిపల్ అధికారులు, అదేవిధంగా స్వచ్ఛంద సేవకులు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మరి ఇటువంటి కార్యక్రమంలో మన లాయర్ రవి గారికి, ఏఎస్ఐ కాసిం గారికి, మరొకసారి కృష్ణకుమారి గారికి, మున్సిపల్ అధికారులకు, పత్రికా సిబ్బందికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మన వన్ టౌన్ సిఐ గారు చరణ్ గారు కూడా రావడం జరిగింది. అదే పలుకూరు జగ్గయ్య గారు, మన టౌన్ పార్టీ ప్రెసిడెంట్ గట్టుపల్లి సత్యనారాయణ గారు, అదేవిధంగా మన రొంపిచర్ల ఎంపీపీ మండల పార్టీ ప్రెసిడెంట్ నాగిరెడ్డి గారు, అందరూ అధికారులు కూడా రావడం జరిగింది. మరి ప్రజానాయకులు కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రజల్లోకి తీసుకెళ్లాల బాధ్యత మీడియా మిత్రులు తీసుకోవాలి. అదేవిధంగా ప్రతి వార్డుకి ఈ కార్యక్రమాన్ని చేపట్టి అక్టోబర్ 2 కల్లా దీన్ని విజయవంతం చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే నరేంద్ర మోడీ గారు మరి జిఎస్టీ మీద పిలుపునిచ్చారో, చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న కూడా మరి అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఇవాళ జిఎస్టీ అనేది 2 స్లాబ్లే రావడం జరిగింది. నిత్యావసర వస్తువులకు 5% జిఎస్టీ పడుద్ది. అదేవిధంగా ఫ్రిడ్జ్లు కానీ, టీవీలు కానీ, అదేవిధంగా సిమెంట్ వీటి మీద 28% నుంచి 18%కి తీసుకురావడం జరిగింది. అంటే రెండే స్లాబ్లు ఉన్నాయి, 5% జిఎస్టీ, 18% జిఎస్టీ. కాబట్టి మరి చాలా వాటికి ప్రభుత్వాలకి నష్టం జరిగినా కానీ ప్రజలకి మేలు జరుగుతుందని ఈ జిఎస్టీ కార్యక్రమాన్ని కూడా ప్రజలకు తీసుకెళ్ళమని చెప్పడం జరిగింది. ఈ జిఎస్టీ కార్యక్రమాన్ని ఆర్యవైశ్యుల ప్రముఖులు, వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు వీళ్ళందరూ కూడా దీన్ని ప్రముఖంగా ప్రజల్లో తీసుకెళ్ళాలని చెప్పి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పిలుపునివ్వడం జరిగింది. మరి దీన్ని కూడా మరి ప్రజల్లో తీసుకెళ్తున్నాము. మనం అందరం కూడా జిఎస్టీ తగ్గించినందుకు చాలా సంతోషం ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ప్లాస్టిక్ రహిత నరసరావుపేటగా మనం దీన్ని మార్చాలని చెప్పి మీ అందరిని కోరుతూ ఉన్నాను. భారత్ మాతాకు.
వర్ధిల్లాలి స్వచ్ఛ నరసరావుపేట, వర్ధిల్లాలి స్వచ్ఛ నరసరావుపేట. ప్లాస్టిక్ వాటర్ బాటిల్ నిషేధిద్దాం.